MANA GUNTAKAL NEWS ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
MANA GUNTAKAL NEWS కి స్వాగతం.
మేము చెంచారు జాతులు సార్, మేము చెంచారు జాతులు, వాళ్ళు బుడుగు సంఘాలు. కాకపోతే మాకి వాళ్ళకి నలభై ఏళ్ళ చరిత్రలో వాళ్ళకి మాకి స్నేహితులు. మా కంసుగారు మారే పిఎం మొగుడున్నోడు నలభై ఏళ్ళ నుండి మేమిద్దరు ఏటకన్నా కానీ మొత్తం రాష్ట్రంలో పంచాయతీలు ఎక్కడైనా మేము పంచాయతీ చేసేవాళ్ళము, చేసి వచ్చేవాళ్ళము. మా ఇద్దరు ఒకటే మాటే, ఒకటే రకంగా మాట్లాడిన మేము. ఇంతవరకు గుంతకంట్లోన ఏ కార్యక్రమం చేసినా, ఏ పెళ్లి చేసినా, ఏది చేసినా మా ఊర్లో చూసిపోయి నేర్చుకునే వాళ్ళంతా వీడు చూసిపోయి ఆడు చేసుకునేళ్ళే. అయ్యా గుంతకంట్లో చేయాలి ఏ కార్యక్రమం అయినా వాళ్ళు ఎట్లా ఐకమత్యము, ఎట్లుంటారు, ఏం కథ, ఎంత ఐకమత్యం కూడా చెప్పి మా ముందు చూసి అంతా అనుకునేవాళ్ళే సార్, అనుకునేవాళ్ళే. అట్టే జరుపుకుంటూ వచ్చినాం, నలభై నుండి అట్లా జరుపుకుంటూ వచ్చినాం. జరుపుకుంటూ వచ్చినాక ఏదో కాలం తిరిగి అమ్మ ముగ్గురు చనిపోయినాడు. చనిపోయినాక ఏం చేసినాం మేము, ఆయన తమ్ముడు ఇప్పుడు మారేపుండే ఆయన తమ్ముడు, మనం పెద్ద మనిషి పోతే పెద్ద మనిషిని పెట్టుకోవాలి కదా, మళ్ళీ ఆయన తమ్ముడు సజాన ఆయన మనం పెట్టుకుంటే మనకు బాగుంటుంది, వాళ్ళ అన్నకు కూడా ఆత్మశాంతి ఉంటుంది అని చెప్పారు సార్. మళ్ళీ ఆయన పెద్ద మనిషిగా మేము ఎన్నుకొని అంతా కలిసి పెద్ద మనిషికి ఎన్నుకొని పెద్ద మనిషి చేసుకున్నాం, ఆయన్ని పెట్టుకున్నాం. ఆయన కూడా మాకంటే ప్రేమ, మంచి అభిప్రాయము, మా అందరికీ బాగా అనుకూలంగా ఉంది సార్. అనుకూలంగా ఉంటే ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఈ ఊర్లోనే రంకులు లేవు. ఇప్పుడు నలభై ఏళ్ళు చరిత్రలో ఎప్పుడు రంకులు లేవు, కొట్లాటలు లేవు, పీకలాటలు లేవు, ఏదన్నా మాదంతా ఒకటే ఐకమత్యమే. ఏం చేసినా ఇంతూరులో దేవరు చేసినా ఏం చేసినా ఒకనాడు గలాట పట్టి కానీ ఒకరు వచ్చి మమ్మల్ని వచ్చి అడిగి అని చేసిన వాళ్ళు ఏ ఊర్లో ఇంతవరకు ఇంతవరకు లేకపోతే ఇప్పుడు ఏం చేసినా మారే మేము అన్ని సహాయాలు చేసుకుంటూ వచ్చినాము, అన్నీ చెప్పుకుంటూ వచ్చినాము. ఏమో మమ్మల్ని చూస్తే ఆయనే మేము ఆయన సొమ్ము తిన్నట్లుగా, ఆయన ఏదో కొట్టినట్లుగా ఆయన అట్లే పక్కన పడి పోతాడు. సరే పోతే పోనీ ఆయనకు మనసుకు నచ్చలేదు, పోతున్నాడు, సరే ఉండి అన్నా ఉంటానని చెప్పినా. మేమేం చెప్పినా, మేము కులంలో తెంపుకున్నాం. కులం అనేది మహాసముద్రం అనేది పెద్దోళ్ళు, కులంలో తెంపుకుంటే అన్నీ తెగిపోతాయి. మన కోర్టులు కచేరీలు మనకి ఏం చేయవు. కులమే చచ్చిన కులమే, బతిన కులమే, మనకు మేలు చేసిన కులమే, చెడపల్లనే కులమే, బాగా చేయాల కులమే. కులాన్ని నమ్ముకుంటే ఎప్పటికైనా బాగుపడతాయని చెప్పినాం. ఆయన మా మాట వినలేదు. ఇన్నేళ్ళు సరే అని చెప్పి అనుకుని ఊరికనే ఉన్నాం. మేము ఆయనను తిట్టిన వాళ్ళు కాదు, ఆయనే తిట్టిన వాళ్ళు కాదు, ఏమేమి అన్ని తూర్పు మాట మాట్లాడడం కాదు. మళ్ళీ ఉట్టిప్పుడిగా అన్యాయంగా నిన్న మళ్ళీ ఆ బుట్ట కుళ్ళాయి పని అయిపో ఇవి ఇప్పుడు చెప్తున్నా మా కొడుకు చెప్పినట్లు అన్నీ నిజమే. మేము కులం ఇచ్చిన ఆయన మొత్తం జిల్లాలో కులం ఇవ్వకూడదని ఆయన నిలేసినారంతా. కులం ఇవ్వకూడదని ఎలేసినారు. ఎలేసింటే మారానికి పోయి ఏమరైనా మనోడు మనం నిలేస్తే మనం బేగా ఏం బాగా మనం కులం ఇచ్చే తినాల మనిషికి, ఎవరన్నా ఏమన్నా అనుకోని, ఎవరన్నా ఏమన్నా కానీ మనం కులం ఇవ్వాలని చెప్పి ఆ కమిషనర్ చెప్పి ఆ యొక్క కులం ఇచ్చిన మేము ఇక్కడ ఏడు ఏడు చెప్పులు ఎద్దంకులు ఎత్తాం కులం ఇస్తామని చెప్పి అన్నా కూడా మేము ఆ యొక్క కులం ఇచ్చినాము, పెళ్లి చేసినాం, అంతా చేసి తిన్నాము. ఆయన ఒక కులస్తులుగా పెట్టుకున్నాం. ఈ పొద్దు ఆయన ఇప్పుడు చెప్పినట్లు అన్ని ఇట్లే అవన్నీ చేసుకుంటా ఆడుతుంటా పనులు ఈడుతుంటా పనులు అన్ని చేసుకుంటా ఇప్పుడు మా ఊరిలో రంగం మొదలైనాడు. మా ఊరిలో రంగం మొదలయ్యి ఆ మారేందుకు ఏం తెలుగుకునే ఆ మారేందుకే ఆ మారేందుకు తెలుగుకునే వాళ్ళకి కలెక్టర్ ఆఫీస్కి పోయి ఇదంతా మాట్లాడించి ఆ పిల్లలతో ఏమేమి చెప్పించి ఇదంతా చేసి చేసినా మాకు బాధ అయింది సార్. ఏంటంటే మనం ఏం చేయలే, ఆయన సొమ్ము తినలే, ఆయన చెడుపులే, ఆయనకి తప్పు చెప్పలే, ఆయనకు మంచి చెప్తే ఆయన ఇది చేస్తున్నాడు కదా, ఇది మనందరికీ కూడా మంచి పని కాదని మీ మీడియా వాళ్ళకి అందరికీ చెప్తున్నాం సార్. అంతేగాని లేకపోతే ఆయన ఖర్చు లేదు, బాధ లేదు. మేము పది తులాలు బంగారు అడిగిన వాళ్ళు కాదు, పది లక్షలు అడిగిన వాళ్ళు కాదు. ఇక్కడ కులమంతా ఉండారు. మీరు ఏ ఊరినైనా కనుక్కోండి, పది లక్షలు పది తులాలు బంగారు మేము అడిగినా ఒక్కరు చెప్తే సార్ మేము ఆ తప్పు మూసుకున్నాం సార్. నిష్కారణంగా ఇటు పెట్టి ఆఫీసులు చెప్తే ఏం చెప్తే నిజం అనుకుంటారు. పది తులాలు బంగారు పది లక్షలు ఏడ కడతారు బీదోడు? మీరు ఇట్లా పనులు చెప్తున్నావు ఎంత, ఇట్లా పనులు చెప్తున్నారు మీరు ఎంత, పది లక్షలు పది తులాలు బంగారు ఎప్పుడు అడుగుతారు మీరు. ఎవడు చెప్పినా మీకు ఏ చట్టంలో ఉంది, ఎవడు చెప్పినా చెప్పని వాళ్ళ ఆఫీసుల నుంచి మమ్మల్ని పట్టుకోపోయేటట్లా ఆయన చెప్పి లేకుండా పోకుండా చెప్పి చేసిన మాకంతా బాధ అయింది సార్. బాధ అయ్యి మేము కూడా మా బాధ చెప్పుకోవాలి కదా, మేము చేసింది మోసుకుని చేయలేదు కాబట్టి మేము కూడా మా బాధ చెప్పుకోవాలి కదా. మళ్ళీ ఒక రోజు ఇల్లేకర్లు పిలుచుకొని ఆయన సోదరులు ఇంటికాడ చెప్పినాడు, దానికి కూడా మేము ఊరికి అయిపోయినాం, ఏమో చెప్పుకున్నాం అనుకున్నాం. మళ్ళీ నిన్న పోయి అనంత అనంతపురం పోయి కలెక్టర్తో పోయి కలెక్టర్తో చెప్పి పత్రం ఇచ్చి, సార్ మీరే మాకు సాయం చేయాలా, మీరుంటే మేము బతికేది, లేకపోతే మమ్మల్ని బతుకునేరు, ఇట్లా చేస్తారని చెప్పి కలెక్టర్కి మేడం గారికి అందరికి చెప్పి చేసి వచ్చారు సార్. చేసి వచ్చితే మాకు బాధ అయింది, పోతే బాధ అయిపోయి మనం చేసింది కాదు, పెట్టింది కాదు, ఏం కాదు, నిష్కారణంగా మన పిల్లలు ఇంత చేసినాడే, ఇంత మంచి చెడ్డ పేరు తెచ్చి కదా అని మాకు బాధ అయింది సార్. ఎప్పుడు మాకు ఈ కొట్లాట్లు పీకిలాట్లు రంకులు ఏం లేవు సార్. ఓ నలభై ఏళ్ళ చరిత్రలో మేము అన్ని మడసంగా చేసుకుని పోయిన వాళ్ళమే, బాగా జరుపుకునే వాళ్ళమే. మన టౌన్కి తెలుసు మేము ఎట్లా అనేది అందరు గుర్తే అట్లా చేసి పెట్టినాడు సార్ ఆయన.